హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది? హల్లెలూయా. అర్థమైపోయిన వాళ్ళందరూ హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆలోచించేయండి, ఈరోజు మన ముందు పెట్టింది ఏంటి? వాక్యమనే అర్థం. కొన్ని పొరపాట్లు జరుగుతాయండి, మనం నవ్వాల్సిన పనే లేదా, అందరూ అంటుంటారు. దేవునికి స్తోత్రం కలిగింది కాక. వాక్యమనే అద్దాన్ని ఏం చేశాడంట? మన ముందు పెట్టాడు. ఆ అద్దం చూసుకున్నప్పుడు ఎన్ని మచ్చలు కనబడినాయి? కొన్ని మచ్చలు కనబడుతున్నాయా? అన్ని మచ్చలు కనబడుతున్నాయా? చెప్తున్నాను సోని, మా అమ్మాయి బాగా చెప్తుంది. చెప్తున్నాను, ఎన్ని కనపడినాయి? అది కొంతమందికి ఏం చేస్తారు, కొన్ని మచ్చలు కనబడతాయి, కొంతమందికి ఏమో అన్నీ అసలు ఇది ఇట్లా ఎక్కడ లేను కదరా బాబు. కొంతమందికి అర్థం చేసుకున్నప్పుడు ఏంటంటే, ఇది నా మొహమేనా, ఏంటి నల్లబడిపోయా నేను, ఏంటి జుట్టు అంతా ఎలా ఊడిపోయిందండి నాకు అని బిత్తరపు చూసుకుంటారు చూసారా, అట్టా కనబడుతూ ఉంటుంది. ఏంటి అసలు వాక్యంలో అసలు నేను ఎక్కడ లేను, 20 ఏళ్ళ నుంచి చర్చికి వెళ్తున్నా నేను, 15 ఏళ్ళ నుంచి చర్చికి వెళ్తున్నా కదా, అసలు ఒక్క చోట కూడా లేనండి నేను ఇట్టగా అనేసి అప్పుడు ఏమైద్ది, ఎంత సంతోషం కలుగుతుందో, అమ్మయ్యా దేవుడిస్తా అనిపించిందా? గుండె జారినంత పని ఇద్దంతే ఏముండదు. వాక్యంలో తన సేవకుని పెట్టి చూపిస్తున్నాడు ఏమని, ఇదిగో నా దావీదు ఇలాగున్నాడు, నా దావీదు ఇలా ప్రార్థన చేస్తున్నాడు, ఇలా ఆలోచన చేస్తున్నాడు, మరి నువ్వెలా ఉన్నావు, నువ్వెలా ప్రార్థన చేస్తున్నావు, నువ్వు దేని కొరకు ప్రార్థన చేస్తున్నావు అని ఆలోచన చేస్తారే. అసలు ఏమాత్రం తేడా లేదుగా మనకి వాళ్ళకి, అసలుకే పొంతనే లేనట్టుందిగా అనేటట్లుగా అర్థమవుతుందా? లేదంటే దేవుడు కృపను బట్టి కొంత మట్టుకన్నా ఉన్నాము, ఆ కొంత కూడా మార్చుకుందాం అనేటట్లుగా ఉంటుందా? విచిత్రమైన విషయం ఏంటో తెలుసా? ఒకప్పుడు అన్యులుగా లోకంలో ఉన్నప్పుడు లోకంలో ఉన్న వాటి కొరకు ప్రయాసపడ్డాం మనం, అవునా కదా? కానీ ఇప్పుడు విచిత్రం ఏంటంటే దేవుడి దగ్గరికి వచ్చినా కూడా దేని కొరకు ప్రయాసపడుతున్నారు? అది వచ్చింది కథ. ఆ తేడాని గమనించట్లేదు. లోకులు దేనికోసం బయట పోరాడుతున్నారో వీళ్ళు లోకంలో ఉండి వచ్చి సంఘంలోకి వచ్చి కూడా వాటి కోసమే పోరాడుతున్నారు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, రేపేమి సంభవించిందో నీకు తెలియదు కనుక సమయం ఉండగానే సద్వినియోగం చేసుకొని వీళ్ళు ఎంతసేపు ఏంటంటే ఆరోగ్యము, దీవెనలు, ఆశీర్వాదాలు, మేళ్ళు వీటి కోసమే కాచుకొని ఉంటారు. కానీ దేవుడు ఒక వాగ్దానం చేశాడు. ఏం చేసా? నిత్య జీవం నీకు ఇస్తానన్నది ఆయన చేసిన వాగ్దానం అంట. ఒకే వాగ్దానం చేశాడంట. అదేంటి తెలుసా? నీకు నిత్య జీవం ఇస్తానన్న ఒక్క వాగ్దానం చేశాడంట, తెలుసా? కానీ ఆ ఒక్క వాగ్దానాన్ని పట్టుకొని వెళ్తేనే ఈ లోకంలో నీకు ఏమేం కావాలో ఆయన నువ్వు అడక్క ముందే అన్నీ ఇచ్చేటటువంటి దేవుడు అండి. దేవునికి స్తోత్రం. చూడనోడైతే, తెలియనోడైతే మనం అడగాలి. ఆయన చూస్తున్న దేవుడై ఉండి అన్ని చేటుకు ద్వారా శక్తి కలిగిన దేవుడై ఉన్న ఆయన నువ్వు అడగాలంటావా?
అడగాల్సిన పనేమి లేదు. మొన్న ఒక బ్రదర్తో మాట్లాడతా ఆయన అంటూ, బ్రదర్ మీకు ఇది లేదు కానీ అంటే ఆయన అంటున్నాడు ఒక మాట, నాకు లేదని సంగతి నాకు తెలుసు అండి, అందరికీ ఉన్నదని సంగతి కూడా నాకు తెలుసు, కానీ నాకు ఏం కావాలో ఆయనకి తెలుసు అంటున్నాడు. ఎవరు తెలుసు అంట? నాకేం కావాలో ఆయనకి తెలుసు, ఎప్పుడు ఇవ్వాలో కూడా ఆయనకి తెలుసు, ఎట్లా ఇవ్వాలో కూడా ఆయనకి తెలుసు. ఆయన ఎప్పుడు చేస్తాడో ఎప్పుడు ఇస్తాడో దానికోసం మాత్రం వెయిట్ చేస్తున్నాను నేను అంతవరకు. దాని గురించి నేను తెగించి మాట్లాడటానికి ఇష్టపడను. మరి ఈలోపు ఏం చేస్తారండి అన్న, ఈలోపు ఏం చేస్తారంటే నేను ఏదైతే నేర్చుకోవాలో, నాకు ఎందుకు ఆ పరిస్థితిలో ఉంచాడో, నేను ఏదైతే నేర్చుకోవాలో దాన్ని నేర్చుకోవడానికి ఇష్టపడతారా? దేవుని స్తోత్రం. అన్నయ్య అన్నట్లు ఏంటంటే తెగించి మాట్లాడుతుంటాం దేవుని ముందు. అసలు ఎంత గుండెలు ఉండాలంట, ఎంత గుండె ఉండాలి ఆయన దగ్గర మాట్లాడాలంటే తెగించి, ఎందుకు ఇలాగా, మాకే ఇలాగా, నేనేం తప్పు చేశాను, నేనేం తప్పు చేశాను మాట్లాడటానికి ఎంత ధైర్యం కావాలి మనం చెప్పలేదు. ధైర్యం లేకుండా మాట్లాడుతూ ఉంటాం. తెగించడం అంటే అదే. సస్తా నేను సస్తాను అన్నాడే అట్లా మాట్లాడతాం మనం, తెలుసా? ఎందుకని సత్యాన్ని మనం ఏమాత్రము గ్రహించలేనటువంటి పరిస్థితిలో ఉంటున్నాము. కానీ ఈరోజు దావీదు గారిని పెట్టి దావీదు ఇలా ఉంటున్నాడు. ఆయనకి అన్నీ తెలుసండి, ఆయన అన్నీ తెలుసండి, ఆయన తెలియకుండా ఏం లేదండి. ఆయనకి అన్ని ఏమేమి ఇవ్వాలి అన్నీ తెలుసు, తెలుసు, ఆయన అన్నీ తెలిసే ఉన్నది ఆయనకి. కానీ నీకు నాకే తెలియట్లేదు. అది తెలుసుకోవడానికి ఏం చేశాడు? వాక్యం అనే గ్రంథాన్ని నీకు నాకు ఇచ్చి ఉన్నాడు. ఈ వాక్యానుసారంగా నువ్వు నడిస్తే దేవుడు నీకేం కావాలన్నీ ఇచ్చేటటువంటి వాడు. ఈరోజు మన ప్రార్థన ఏం చేస్తున్నాడు? కొన్ని వారాలుగా మనల్ని ప్రార్థనలు మనం సరిచేసుకోవాలి. మీరు చేసే ప్రార్థనలు ఎలాగున్నాయి, నా దాసుడు ఎలా చేస్తున్నాడు, అలా జాగ్రత్త కలిగి మీరు ప్రార్థన చేయండి. అలా చేస్తే కానీ ఖచ్చితంగా దేవుని యొక్క కృపకు పాత్రలు అవుతాం, దేవుని యొక్క రాజ్యానికి మన పాత్రలు అవుతాం. ఉన్నంత వరకు దేవునికి సాక్షులుగా మనము బ్రతుకుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ రీతిగా ఉందాం అన్న వాళ్ళందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దామా? ముగించేసుకుందాం త్వరగానే. మన మధ్యలో మౌనిక సిస్టర్ ఉంది, ప్రేయర్ చేస్తుంది. అందరూ ఏకీవించి ప్రార్థన చేద్దాం. ఈ లోకమును సంబంధించినవి కాదు, నిత్య జీవానికి చేరటాన్ని వారసుడు అవటకు ఆ దాసుడైన దావీదుని ఎలా సిద్ధపరుస్తున్నాడో అలా సిద్ధపరచబడినట్లుగా మనం కూడా ప్రార్థిద్దాం. Thank you father.
స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. దేవా నా తండ్రి, ఇప్పుడు దాకా మిమ్మల్ని ఆరాధించే విషయంలో నా ప్రభా ఇటువంటి కృపను నా తండ్రి మాకు దయచేసావు నా తండ్రి.
Yes,
మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. ప్రార్థన అంతట్లో నీవే తోడుగా ఉండి నడిపించిన రీతిని బట్టి వందనాలు నా తండ్రి.
మీకే స్తోత్రం.
నా ప్రభా వాక్యం వినడానికి నా ప్రభా కృప చూపించిన రీతిని బట్టి వందనాలు నా తండ్రి. దావీదు గారు నా ప్రభా నా తండ్రి ప్రార్థన విషయంలో కానీ నా ప్రభా ఆలోచన విషయంలో కానీ నా ప్రభా క్రియల విషయంలో కానీ నా ప్రభా ప్రతి ఒక్కటి కూడా నీ చిత్తాన్ని నెరవేర్చాలి అని చెప్పి నా ప్రభా నా తండ్రి జీవించి ఉన్నారు నా ప్రభా. నా తండ్రి నా ప్రభా మా ముందు ఉంచి ఉన్నావు నా ప్రభా. నా తండ్రి అద్దం లాంటి వాక్యాన్ని నా ప్రభా దేవా నా తండ్రి మాలో ఏం తప్పులు ఉన్నాయో నా ప్రభా తీసుకోవడానికి సహాయం చేయండి నా తండ్రి.
ఎస్,
కష్టాలు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి అని చెప్పి నిన్ను క్వశ్చన్ వేసేవారిగా నా ప్రభా, నిన్ను నా ప్రభా ప్రశ్నించేవారిగా ఎప్పుడు ఎవరు ఉండకుండా దేవా నా ప్రభా నా తండ్రి నా ప్రభా ఇబ్బందులు వచ్చినా నా ప్రభా దేవా నా తండ్రి నా ప్రభా తగిన సమయానికి నా ప్రభా నా తండ్రి నువ్వు ఆన్సర్ ఇస్తున్న దేవుడు అయ్యా నీవు నా తండ్రి.
అవును,
నా ప్రభా ఇబ్బందులు వచ్చినా కష్టాలు వచ్చినా నా ప్రభా నా తండ్రి తట్టుకునే శక్తిని నా ప్రభా మాకు దయచేయండి నా తండ్రి. నా ప్రభా నా తండ్రి ఆ శక్తి కావాలి అంటే నా ప్రభా నా తండ్రి నా ప్రభా మీ పాదాల చెంత చేరి నా ప్రభా నా తండ్రి నా ప్రభా నా తండ్రి నీ చిత్తాన్ని నెరవేర్చే వారిగా సహాయం చేయండి నా తండ్రి.
అందరూ ఏకీవిద్దాం, ప్రతి ఒక్కరు. ఎస్,
నా ప్రభా వాక్యాన్ని చదవటానికి నా ప్రభా సమయాన్ని కృపను నా ప్రభ దయచేయండి నా తండ్రి. దేవా నా ప్రభా నామకార్థంగా క్రైస్తవులుగా నా ప్రభా నా తండ్రి భ్రమలో ఉండకుండా దేవా నా ప్రభా అద్భుతాల కోసం ఆశ్చర్యకార్యాల కోసం పరుగులు తీసేవారిగా కాకుండా దేవా నా ప్రభా నీ చిత్తాన్ని నెరవేర్చాలి అని చెప్పి నా ప్రభా పరుగులు తీసేవారిగా సహాయం చేయండి నా తండ్రి. అను దినం నా ప్రభా నా తండ్రి నా ప్రభా నా తండ్రి మీ వాక్యాన్ని చదవటానికి కృపను దయచేయండి, సహాయం చేయండి నా తండ్రి. నా ప్రభా నా తండ్రి లోకంలో ఏది శాశ్వతం కాదు నా ప్రభా, ఎవరి ప్రేమ శాశ్వతం కాదు నా ప్రభా. నా తండ్రి నీ యొక్క ప్రేమ నా ప్రభా ఎంతో గొప్పది నా ప్రభా. నా తండ్రి దేవా నా ప్రభా నా తండ్రి ఈ లోకం నా ప్రభా శరీరాశ నేత్రాశ కుటుంబం ఎన్నో రకాలమైన అట్రాక్షన్స్ నా ప్రభా నా తండ్రి చూపిస్తా ఉంటాడు నా ప్రభా. నా తండ్రి అటువంటి నా ప్రభా వాటికి పడిపోకుండా ఉండాలి అంటే నీ యొక్క వాక్యాన్ని నా ప్రభా నా తండ్రి వినటానికి చదవటానికి నా ప్రభా మోకాలేసి ప్రార్థన చేయడానికి కృపను దయచేయండి యేసయ్యా నా ప్రభా.
స్తోత్రం.
మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా నా తండ్రి. దావీదు గారు నా ప్రభా ఎన్నో జయించారు నా ప్రభా. నా తండ్రి మీ పాదాల చెంత చేరి నా ప్రభా నా తండ్రి నా ప్రభా జయించి ఉన్నారు నా ప్రభా.
Yes Lord, yes Lord. స్తోత్రం, స్తోత్రం.
మీరు కూడా నా ప్రభా లోకంలో జీవిస్తే నా ప్రభా దేవా తండ్రి చిత్తాన్ని నెరవేర్చి ఉన్నారు నా తండ్రి దేవా నా ప్రభా. మేము కూడా నీ చిత్తాన్ని నెరవేర్చాలి అని చెప్పి ఆశపడి నా ప్రభా ఆసక్తితో నా ప్రభా నా తండ్రి నా ప్రభా ఉండేవారిగా సహాయం చేయండి నా తండ్రి. పిల్లల భవిష్యత్తు కోసం నా తండ్రి, మా ఉద్యోగాల కోసం నా ప్రభా నా తండ్రి నా ప్రభా నా తండ్రి అటువంటి వారిగా ఎవరు ఉండకుండా దేవా నా ప్రభా నా తండ్రి కొద్దిపాటి జీవితం ఎప్పుడు వెళ్ళిపోతామా కూడా మాకు తెలియదు కానీ నా ప్రభా దేవా నా తండ్రి అయినప్పటికీ నా ప్రభా మేము ఇటువంటి వారిగా నా ప్రభా నా తండ్రి పరుగులు తీసేవారిగా నా ప్రభా ఉంటున్నాం నా తండ్రి. క్షమించండి యేసయ్యా, సహాయం చేయండి నా తండ్రి. నా ప్రభా దేవా నా తండ్రి దావీదు గారి లాగా ఉండాలి అని అంటున్నాం కానీ నా ప్రభా మీ పాదాల చెంత చేరి ఎంతసేపు మేము ప్రార్థన చేస్తున్నామని మాలో మేము పరీక్షించుకునే వారిగా సహాయం చేయండి. ఎంతసేపు మేము వాక్యం చదువుతున్నామా అని నా ప్రభా మాలో మేము సరి చేసుకునే వారిగా సహాయం చేయండి నా తండ్రి దేవా నా ప్రభా.
అవును.
దేవా మమ్మల్ని క్షమించండి యేసయ్యా. పరిశుద్ధుడు అయిన దేవుడు అయ్యా నీవు నా తండ్రి.
ఎస్,
ఎన్నో సార్లు మేము త్రొట్టిల్లిపోయినా, ఎన్నో సార్లు మిమ్మల్ని బాధ పెట్టినా నా ప్రభా సరి చేస్తున్న రీతిని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. మా వల్ల అయితే కాదు నా ప్రభా, నా తండ్రి నా ప్రభా, ఏదైనా సత్క్రియ చేయాలన్నా ఏదైనా సహాయం చేయాలంటే నీ యొక్క కృప మాత్రం ఉండాలి నా ప్రభా.
స్తోత్రం. అవును నా తండ్రి.
దేవా, నీ కృపను పొందుకునే వారిగా సహాయం చేయండి నా తండ్రి. కేవలం నీ యొక్క కృప మాత్రం నా ప్రభా నీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా మేము ఉండడానికి సహాయం చేయండి యేసయ్యా నా ప్రభా.
హల్లెలూయా. హల్లెలూయా. స్తోత్రం.
మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. ఈ కొద్దిపాటి జీవితాన్ని నా ప్రభా మాకు నచ్చినట్లుగా కాకుండా దేవా నా ప్రభా, మీకు నా ప్రభా మీరు ఎలా నడిపిస్తారో మేము అటువంటి నడకను నా ప్రభా మేము నేర్చుకోవడానికి సహాయం చేయండి యేసయ్యా.
అవును.
మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. మా ప్రార్థన కూడా నా ప్రభా ఎలా ఉందో నా ప్రభా దేవా నా తండ్రి నా ప్రభా నా తండ్రి నిన్ను బాధ పెట్టేవారిగా కాకుండా నా ప్రభా మేము నా తండ్రి అనేకుల కోసం ప్రార్థన చేసేవారిగా సహాయం చేయండి నా తండ్రి.
Yes.
నేను నా ఇల్లు కుటుంబం అనేవారిగా కాకుండా దేవా నా తండ్రి అనేకులు నా ప్రభా ఆత్మల కోసం ప్రార్థన చేసేవారిగా, ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవారిగా, కన్నీటితో ప్రార్థన చేసేవారిగా సహాయం చేయండి నా ప్రభా.
Praise the Lord. స్తోత్రం.
దేవా మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. నా ప్రభా నా తండ్రి శరీరానికి నా ప్రభా నా తండ్రి నా ప్రభా ఎంత ఆరోగ్యంగా నా ప్రభా నా తండ్రి చూసుకుంటా ఉంటాం కానీ నా ప్రభా మా ఆత్మీయత స్థితి ఎలా ఉందో నా ప్రభా నా తండ్రి మా హృదయాల్లో చీకటిగా ఉందా నా ప్రభా, వెలుతురుగా ఉందా నా ప్రభా పరీక్షించుకునే వారిగా సహాయం చేయండి యేసయ్యా.
అవును నాయన.
మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. నా ప్రభా తీర్మానాలు తీసుకునే వారిగా, వాక్యం అనుదినం చదవాలి అని నా ప్రభా తీర్మానాలు తీసుకునే వారిగా సహాయం చేయండి యేసయ్యా నా ప్రభా.
ఎస్.
నా తండ్రి నీ వాక్యం చదివితే నా ప్రభా నా తండ్రి దేవా నా ప్రభా ఈ లోకాన్ని జయించగలం నా తండ్రి. మా ప్రవర్తనలు మార్పు ఉండిద్ది నా ప్రభా, మా చూపుల్లో కానీ మా మాట తీరులో కానీ నా ప్రభా ప్రతిదీ కూడా నా ప్రభా నా తండ్రి నా ప్రభా ఎన్నో మార్పులు ఉంటాయి నా ప్రభా.
అవును.
నా తండ్రి దేవా నా తండ్రి మమ్మల్ని నా ప్రభా మీ పాదాల చెంత పెడుతున్నాం నా తండ్రి. నీ చిత్తాన్ని మాత్రమే మేము నెరవేర్చే వారిగా సహాయం చేయండి నా తండ్రి.
చేయండి నాయన.
మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. దావీద్ గారు, అబ్రహాం గారు నా ప్రభా ఎంతో మందిని మా ముందు ఉంచి ఉన్నా నా తండ్రి. వాళ్ళకు వచ్చిన అవకాశాన్ని నా ప్రభా వాళ్ళు ఎన్నో నా ప్రభ చేసి నా ప్రభ నీ చిత్తాన్ని నెరవేర్చారు నా తండ్రి. మేము మాత్రం నా ప్రభ నోటి మాటలతో అంటున్నామేమో నా ప్రభ నా తండ్రి దేవా నా ప్రభ రక్షించండి కాపాడండి నా ప్రభ. మాకు మేము సరి చేసుకునే వారిగా సహాయం చేయండి యేసయ్యా నా ప్రభ. నా తండ్రి ఒకరికి మేలు చేసేవారిగా మమ్మల్ని వాడుకోండి, ఒకరికి సహాయం చేసేవారిగా నా ప్రభ అటువంటి మనసుని నా ప్రభ మాకు దయచేయండి నా తండ్రి.
ఎస్.
కీడు చేసిన నా ప్రభ మేము మేలు చేసేవారిగా ఉండాలి అంటే నీ యొక్క కృప మాత్రమే నా ప్రభ మా జీవితాల్లో ఉండాలి నా ప్రభ.
అవును నాయన. కృప కావాలి.
సహాయం చేయండి నా తండ్రి. ఏదో పోయింది ఏదో నా ప్రభ అయిపోయింది అని చెప్పి నా ప్రభ మా జీవితాలు అలా అయిపోయింది అనే వారిగా కాకుండా దేవా నా ప్రభ ఉన్నంత కాలం కష్టాలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా అవమానాలు వచ్చినా నీ కొరకు నిలబడే నా ప్రభ నా నిలబడటానికి సహాయాన్ని, శక్తిని నా ప్రభా మేము పొందుకునే వారిగా సహాయం చేయండి నా తండ్రి. పరిశుద్ధుడైన దేవుడు అయ్యా నీవు నా తండ్రి. పరిశుద్ధాత్మ మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. దేవా నా ప్రభ, ఎందరికో లేని భాగ్యాన్ని నా ప్రభ, ఎందరికో లేని కృపను నా ప్రభ మీ పాదాల చెంత చేరిన ప్రభ ఈ వాక్యాన్ని వింటున్నాము అంటే నా ప్రభ నీ యొక్క కృప నా ప్రభ మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి.
అవును.
మా హృదయాల్లోనే నా ప్రభ వాక్యాన్ని ఉంచుకొని నా ప్రభ మాకు మేమే అలా ఉండకుండా దేవా నా తండ్రి విన్న వాక్యాన్ని నా ప్రభ మేము నా తండ్రి నా ప్రభ అనేక ప్లేసెస్లో నా ప్రభ ప్రకటించడానికి నా ప్రభ మీరు ఇచ్చిన ఈ అవయవాల్ని నా ప్రభ నీ కొరకు వాడబడడానికి సహాయం చేయండి. పరిశుద్ధుడా మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. Sathya swarupi sahavasam మీరు ఆశీర్వదిస్తున్న రీతిని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. ఎక్కడి వారమో నా తండ్రి దేవా నా ప్రభ నా తండ్రి ఇటువంటి సహవాసాల్లో మేము నా తండ్రి చేరి నా ప్రభ మీ పాదాల చెంత చేరి నా ప్రభ ప్రార్థన చేస్తున్నాం, వాక్యం వింటున్నాము, ఆరాధన చేస్తున్నాం అంటే కేవలం నీ యొక్క కృప మాత్రమే నా తండ్రి.
అవును.
మా అందరి పట్ల నీ కృప ఏ నా ప్రభ, నీ చిత్తం ఏదైతే ఉందో నా ప్రభ సహాయం చేయండి, నెరవేర్చండి, కృపను దయచేయండి నా తండ్రి.
అవును.
మేము తల వంచి నా ప్రభ నీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా నా తండ్రి మా హృదయాల్ని మార్చండి నా తండ్రి. మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. దేవా నా తండ్రి మేము అందరం కూడా నా ప్రభ మేము ఎల్లప్పుడూ నా తండ్రి నా ప్రభ మీ సన్నిధికి వచ్చినప్పుడు భయం భక్తి కలిగి జీవితాన్ని నా ప్రభ మాకు దయచేయండి నా తండ్రి. నా ప్రభ నా తండ్రి రేపటి నుంచి ప్రతి ఒక్కరు మేము అందరం నీ యొక్క వాక్యాన్ని చదవటానికి నా ప్రభ సమయాన్ని దయచేయమని ఈ చిన్న ప్రార్థన మీ పాదాల సన్నిధిలో చేర్చుకోమని, నేను ఎలా ప్రార్థన చేయాలో నాకు నేర్పించమని, మేమందరం తగ్గించుకొని జీవిస్తూ నీ నామం నా ప్రభ హెచ్చించబడడానికి కృపను దయచేయమని యేసే పరిశుద్ధ నామంతో వినయంతో వేడుకుంటున్నాను నా తండ్రి.
హల్లెలూయా. ఆమేన్. కష్టకాలమందు గుండె జారిపోయినా యమే, కష్టకాలమందు గుండె జారిపోయినా గమ్యమే తెలియకుండినా, సాయము చేసే నీవు నాకుంటే, సాయము చేసే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా ఇంకేమి కోరుకోనయ్యా, అసలు ఇంకేమి కోరుకోనయ్యా.
ఇంకేమి కోరుకోనయ్యా, అసలు ఇంకేమి కోరుకోనయ్యా. హల్లెలూయా. ప్రవేశనామమునికే మహిమ కలుగును గాక. దేవుడి మహోన్నతమైన కృపను బట్టి ఆయనకు చిత్తమును ఆయన ఆలోచన తెలుసుకునే భాగ్యాన్ని ఇచ్చిన బట్టి ఆయన ఎంతగానో స్తుతిస్తున్నాను. ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి అలాగే చిన్న ప్రకటన చేసి చివరి ప్రార్థనతో ముగిద్దాం. రేపు ఆరాధన దేవుడి కృపను బట్టి ఫిబ్రవరి మాసం 8వ తారీఖు వరకు ఆయన కృపలో కాచి దాచి నడిపించిన దేవుడిని స్తుతిస్తూ ఉదయకాల ఆరాధన ఎన్ని గంటలకు అనుకున్నాం? 6 గంటలకి. ఎంతమంది అనుకున్నారు 6 గంటలకని? మరి కరెక్ట్గా 6 గంటలకే. మీరు కరెక్ట్గా 6 గంటలకు వస్తే మేము కరెక్ట్గా 8 గంటలు ముగించేస్తామా? దేవుని స్తోత్రం. మీరు కరెక్ట్గా 7ంటికి వస్తే కరెక్ట్గా, అది బాగా చెప్పింది దివ్య. దేవుడి స్తోత్రం గారు. ఎవరెవరు ఎన్నింటికి వస్తే వాళ్ళకి అన్నింటి దాకా అనమాట ఆరాధన. అలాగేనా? 7ంటికి వస్తే వాళ్ళకి, 6ంటికి వస్తే వాళ్ళకి, అట్లా పెట్టాలి ఇక వచ్చిన వాళ్ళందరికీ. అలా ఉంటుందా? ఉండదు. అందరికీ ఒక క్రమం పెట్టాడు కనుక ఆ క్రమం ప్రకారంగా మనందరం కరెక్ట్గా సమయానికే 6 గంటలకే వద్దాము, 8 గంటలే ముగించుకుందాం. ఎండ వాతావరణం మారుతుంది కనుక పరిస్థితులను బట్టి మనం దేవుడు మనకు చూపిన కృపను బట్టి ఆయన స్తుతిస్తున్న ఆ రీతిగా మన సమయాన్ని సద్వినియోగపరుచుకొని ముందుకు వెళ్దాము. ఆ సమయం అనేకులకు దీవెనకరంగా ఉంటుందని, ఆశీర్వాదకరంగా ఉంటుందని ఆయన చేసిన ఆలోచన బట్టి ఆయన స్తుతిస్తూ ఆయన కృతజ్ఞతలు చెల్లిస్తూ యథావిధిగానే బుధవారం కూడికలు, శుక్రవారం కూడికలు ఏ రీతిగానే జరుగుతాయి. అయితే మొన్న వారం ఉదయకాలం 5 గంటలకే ప్రార్థన పెడదామని అన్నీ రెడీ చేసుకుని వచ్చాము. కానీ మనకు ముందుగానే డీజే పెట్టి రెడీగా ఉన్నారు వాళ్ళు కూడా. ఆయన దేవుడి కృపను బట్టి ఇంట్లోనే ఆరాధన చేయటానికి దేవుడు మహా కృప చూపించాడు. అందుబట్టి ఆయన అందుకని స్తుతిస్తున్నాను. చక్క క్రమంగా జరిగింది. అయితే కొంతమందికి అప్పటికప్పుడు సమయంలో తెలియచేయలేకపోయాను. మరి దివ్య పాపం చెల్లి ఫోన్ చేశాడు, నాన్న ప్రార్థన ఎక్కడని. అప్పటికే అయిపోయింది అంత. దేవుడికి స్తోత్రం. అయినా పర్లేదు, దేవుడి కృపను బట్టి ముందు ముందు మళ్ళీ వేకువజాము ప్రార్థనలు జరుగుతాయి కనుక ఆ ప్రార్థనలు కూడా మీరందరూ పాల్పొందులు పొందాలని ప్రభు పేరు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రత్యేకంగా ప్రవీణ్ అన్న వందనాలన్న, దేవునికి స్తోత్రం. చాలా రోజుల తర్వాత అన్న సన్నిధికి రావటాన్ని బట్టి దేవుని స్తోత్రం. వచ్చిన ఆ అడుగులు ఎన్ను తిరగకుండా సియోను వరకు సాగునట్లుగా దేవుడు కృప చూపును గాక. మరి చెల్లి పేరేంటమ్మా? మెర్సీ. మెర్సీని బట్టి దేవుడి స్తోత్రం. చాలా రోజుల తర్వాత ఇక్కడ చూస్తాను దేవుడు కృప చూపాడు. దేవుని స్తోత్రం. వాళ్ళ కొరకు కూడా ప్రార్థన చేద్దాం. ఒక యథావిధిగానే సిస్టర్ అక్కయ్య గారిని బట్టి స్తోత్రం. ఆ కుటుంబాని కోసం కూడా ప్రార్థన చేద్దాము. అందరి కోసం ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేద్దాము. ఒకరినొకరు ప్రేమించి ఒకరినొకరు పలకరించుకుని ఆత్మీయంగా ముందుకు సాగే ప్రయత్నం మనందరం చేద్దాం. దేవునికి స్తోత్రం. చివరి ప్రార్థనతో ముగించుకుంటూ కళ్ళు మూసుకున్నట్లయితే, మహోన్నతుడు ఒక దేవ తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అయ్యా, ఏ యోగ్యత ఏ మంచి ఎన్నిక లేని మమ్మల్ని ప్రేమించి నీ పాదాల వద్దకు చేర్చుకొని అయ్యా తండ్రి నాయన తండ్రి కుమారులతో మాట్లాడినట్లుగా మీరు మాతో మాట్లాడుతూ వస్తున్నారు నా తండ్రి, మీకే స్తోత్రాలు. ఆ మాటలు పెడచెవిన పెట్టక వినకుండా నా తండ్రి నాయన దూరం అయిపోకుండా మీ కృపలో మమ్మల్ని నాయన బలపరచగలిగిన వాడు నీవేనని నీ పాదాలు చెంత పెడుతున్నా. నీ వాక్యమైన అద్దంలో నాయన మమ్మల్ని చూపిస్తున్నారు నాయన.
మేము కనపడుతున్నాం తండ్రి. దాంట్లో ఎలా కనపడుతున్నావు అంటే నాయన, మా హృదయాలను పరీక్షించే దేవుడు నీకు తెలుసు కనుక నా తండ్రి నాయన, అయ్యా సహజ మొహము కలిగిన వారిగా ఉండునట్లుగా తండ్రి నీ పోలిక నీ స్వరూప్యం వచ్చినట్లుగా సహాయం చేయండి. మమ్మల్ని సరిచేసి సరిదిద్దండి నా తండ్రి నాయన. తండ్రి ప్రార్థనలో మేము ఏ రీతిగా నాయన పొరపాట్లు చేస్తున్నామో, ఎలాగ మాట్లాడుతున్నామో, భయభక్తులు లేకోకుండా నా తండ్రి ఎవరితో మాట్లాడుతున్నామో తెలియకుండా నాయన, ఎలా ప్రార్థన చేయాలో తెలియకుండా నాయన ఇష్టానుసారంగా నోరుంది కదా అని చెప్పి నా తండ్రి నాయన మాట్లాడుతున్నటువంటి చేస్తున్న ప్రార్థనలు మా నుంచి దూరపరచండి తండ్రి నాయన. నీవేమన్నాయో తెలుసుకొని నా తండ్రి నాయన, నువ్వు ఎలా ఉన్నావో తెలుసుకొని నీ సన్నిధిలో భయభక్తులు కలిగి ప్రార్థించే ప్రార్థనాత్మను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. నా తండ్రి భయముతో భక్తితోనైనా సమస్తం ఎరిగిన వాడను, హృదయాంతరంగాలను పరీక్షించే దేవుడు అని నాయన అయ్యా తెలుసుకునే జ్ఞానం మాకు దయచేయమని ప్రార్థన చేస్తుంది. దాసుడు దావీదు ఎరిగాడు నా తండ్రి నాయన, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈరోజు నాయన లోకం నాయన సంఘంలో కలిసిపోతుంది నా తండ్రి నాయన, అయ్యా నీకే స్తోత్రం, కనికరించమని ప్రార్థన చేస్తున్నాను నా తండ్రి నాయన. అయ్యా లోకాశ శరీరాశ నేత్రాశ కొరకే సంఘాల్లో ప్రార్థనలు అయిపోతున్నాయి తండ్రి. వాటి కొరకు కాక వాగ్దానం చేసిన నిత్య జీవం వైపు సాగిపోవటానికి నాయన మాలో ఉన్నటువంటి నాయన ఏదైతే ఉన్నాయో నీకు ఆయాసకరమైన వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినట్లుగా పరిశుద్ధపరచబడి నాయన ప్రత్యేకించబడి నీ మహిమ కొరకు నీ చిత్తాన్ని జరిగించే వారికి జీవించే కృప మా అందరికీ దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. మా చిత్తం నెరవేర్చుకోవటానికి కాదు నాయన, నీ చిత్తంలో నెరవేర్చుట కొరకు నాయన ప్రార్థించే వారికి ఉండుట సహాయం చేయండి. నీ ఇష్టాన్ని నెరవేర్చి నిన్ను సంతోషపెట్టే వారికి ఉండుటకు నాయన మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాను నాయన. ప్రార్థించిన ప్రతిసారి నీ కృపని పొంది నిరీక్షణ కలిగి విశ్వాసంతో నా మొర దేవుడు ఆలకించాడు అని మాకు రావాలి అంటే నాయన నీ వాక్యమును మేము అనుసరించి నడవలసిన వారు ఉన్నాం. ఆ వాక్యాన్ని ఎప్పుడు మేరకు నాయన వాక్యాన్ని అనుసరించి నడిచేవారిగా ఉండటానికి సహాయం చేయండి. ఎలాగ ఉండాలంటున్నావు, అవునంటే అవును, కాదంటే కాదంటున్నావు తండ్రి, దానికి మించి నీ దృష్టి సంబంధమైనది అంటున్నాడు నాయన. ఆ రీతిగానే మేము బ్రతికే కృప మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. మీ పాదాలు చెంత పెడుతూ మీ కృపగా అప్పగిస్తున్నాను ఆయన. సమస్త విషయంలో మీరు తోడే ఉండండి, మీ చిత్తానుసారంగా నడిపించమని ప్రార్థన చేస్తున్నా. వాక్యమిత దాసుని కుటుంబాన్ని కూడా బలపరిచిన ఆయన, అయ్యా నువ్వు సమస్తము ఎరిగిన వాడు గనక నీ చిత్తానుసారంగా మీరు నడిపిస్తూ వస్తున్నారు. ఇకను ముందుకు మీరే నడిపించగలవారు గనక మీకు అప్పగిస్తున్నాము. ఆ రీతిగానే మీరు నడిపించండి నాయన. ఏ పరిస్థితిలో ఏ స్థితిలో నా తండ్రి నాయన అయ్యా మీరే నా తండ్రి కృపతో చేయబట్టుకుని నడిపిస్తారని మీ పాదాలు చెంత పెడుతున్నాను నా తండ్రి నాయన. ఆ జ్ఞానమును మీరు సంపూర్ణంగా దయచేయండి. ఏం చేయాలో, ఎక్కడ చేయాలో, ఎట్లా చేయాలో, ఎప్పుడు అన్నీ నీదే నా తండ్రి. ఆ చిత్తానికి నీ సమయానికి నీ నామహిమ కొరకు వాడుకోమని ప్రార్థన చేస్తూ ఈ sathya swarupi sahavasam నాయన సత్యాన్ని ప్రకటించడానికి నీ దాసుడికి ఇచ్చిన జ్ఞానమును బట్టి అయ్యా నాయన తలంతులను బట్టి కృతజ్ఞతాస్తుతులు నీకు చెల్లిస్తూ ఇంకా విస్తరించి వృద్ధి పొందించి ఆయన పరిచర్యలో వాడుకొని మహిమ పొందమని ఆయన ప్రార్థన చేస్తున్నాను. సంఘంలో ఉన్న ప్రతి బిడ్డను మీ పాదాలు చెంత పెడుతున్నాను ఆయన. విన్న మాటలు వారి హృదయలో స్థిరపరిచి ఆ రీతిగా నడుచుకోవటానికి సహాయం చేయండి. నా బిడ్డలు నీతిని అనుసరించి నడుస్తున్నారు, వీరిని సంతోషించుట కంటే వేరొకటి ఏది లేదన్నాడు నా తండ్రి నాయన. అయ్యా సత్యాన్ని అనుసరించే వారిగా ఉండటానికి, అనేకులకు సాక్షులుగా ఉండటానికి, వెలుగుగా ఉండటానికి సహాయం చేయమని, అనేకులకు మాదిరిగా ఉండటానికి సహాయం చేయమని, ప్రతి కుటుంబాన్ని ప్రతి బిడ్డను మీరే బలపరచమని, ఏ బలహీనతల మధ్య ఏ బంధకాల్లో తండ్రి, ఏ లోకము శరీరం బిడ్డల మీద ఏలుబడి చేస్తుందో నా తండ్రి నాయన అటు వాటి నుంచి విడిపించి, ఆ శోధకుడి బారి నుంచి తప్పించి, సత్యమందు బిడ్డలను ప్రతిష్ఠించి సర్వసత్యమందు ప్రయాణం అవునట్లుగా పరిశుద్ధాత్మ సహాయమును బిడ్డలకు సమృద్ధిగా దయచేయమని, ఆ కుటుంబాల సమాధానమును, ప్రేమను, ఐక్యతను దయచేయమన్న తండ్రి నాయన, నిత్యము నీ కృపలో వర్ధిల్లు కుటుంబాలుగా తండ్రి, నీ మహిమకరంగా జీవించే కుటుంబాలుగా ఉండేటట్లుగా మీరే కృపతో బలపరచమని ప్రార్థన చేస్తూ స్తుతిస్తూ నీ పాదాలు చెంత పెడుతూ సమస్త విషయంలో మీరే తోడు నడిపించమని అయ్యా. ముందు ఆరాధనలు కూడా మరి నాయన 28వ తారీఖు ఫిబ్రవరి మాసం వరకు నీ కృపలో మమ్మల్ని అందరినీ కాచి కాపాడు. బ్రతికావంటే యోగ్యులు అని కాదు, గొప్పవాళ్ళు అని కాదు నాయన, నీ సౌరభ్యం నీ పోలిక రావాలని మమ్మల్ని ప్రేమించి దినాలను దయచేస్తూ ఉండగా అది మేము ఎరిగి నాయన గుర్తెరిగి తెలుసుకొని నీ మాటకు లోబడటానికి సహాయం చేయండి. మరో నెలలో నడిపిస్తూ ఉండగా క్రీస్తునందు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీ మహిమ కొరకే నన్ను తెలుసుకునే జ్ఞానం అందరికీ దయచేసి నడిపించండి. మరొకసారి మీ సన్నిధికి వచ్చినప్పుడు నాయన పరిశుద్ధ నైవేద్యాన్ని సన్నిధికి తీసుకొచ్చినట్లుగా మా ప్రవర్తన ద్వారా నిన్ను మహిమపరిచే విధంగా వచ్చినట్లుగా అయ్యా మీరే మమ్మల్ని అందరినీ కృపతో బలపరిచి సహాయం చేయండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో నాయన నీ కృపచేతన ఎందు నిమిత్తము తెలుసుకొని నా తండ్రి నాయన దానిలో ఉన్న జ్ఞానాన్ని వాళ్ళు పొందుకొని మహిమకరంగా నిలబడటానికి మీ కృపతో స్వస్థతను దయచేయండి. మంచం మీద రవణక్కని బట్టి అయ్యా నీ పాదాల చెంత పెడతాను, కృపతో కనికరించమని వేడుకుంటున్నా తండ్రి. ఎవరెవరైతే ఏ పరిస్థితుల్లో వారందరినీ బలపరచండి, సహాయం చేయమని ప్రార్థన. ఎవరైతే నేను బలహీన స్థితిలో ఉన్నారు, ఎవరైతే భయంతో ఉన్నారు, ఎవరైతే ఆందోళనతో ఉన్నారు, ఎవరైతే దిక్కు లేకుండా ఉన్నారు, ఎవరైతే ఆధారం లేకుండా ఉన్నారు, ఎవరైతే ఒంటరి స్థితిలో ఉన్నారో తండ్రి వారందరినీ కనికరించండి, బలపరచండి, లేవనెత్తండి. సృష్టికర్తమైన తండ్రి నీవు ఉన్నావని తెలుసుకునే జ్ఞానం వారికి కలగటానికి, నీ తట్టు తిరగటానికి, నీ మహిమ కొరకు నిలబడటానికే సహాయం చేయమని ఈ ప్రాంత ప్రజలను ఆయన కృపతో కనికరించండి, పాదం చెంతకు ఆకర్షించండి. నీ కార్యములు సంఘములు ప్రాంతంలో మెండుగా జరిగించి నీకు మాత్రమే సర్వ మహిమ ఘనత ప్రభావాలు ఎల్లవేళ కలుగునట్లుగా నీ మహిమ కొరకు మమ్మల్ని అందరినీ నడిపించమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆపాదిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్న నా ప్రియ పరలోక ప్రియ పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం మాకు వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు ఈ భూమి అందును నెరవేరును గాక. మాకు కావాల్సిన ఆహారం నేడు మీరు మాకు దయచేయమని తండ్రి మా యెడల అపరాధం చేసినట్టు క్షమించులాగున తండ్రి మా అపరాధాలు క్షమించండి, మా శోధనలోనికి తేక కీడు నుంచి తప్పించండి. ఎందుకంటే రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, అపవాది క్రియలయం. ప్రభుయేసు రక్తమునికే జయం, అపవాది క్రియలయం. ప్రభుయేసు రక్తమే సంపూర్ణ విజయం. అపవాది వాని క్రియలకు అనంత నాశనము కలుగునుగాక. ఆమేన్. ఆశీర్వాదంతో ముగించుకుందాం. సర్వ సృష్టికర్త అయిన మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, సర్వమానవాళి రక్షకుడైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపయు మనల్ని ఆదరించి బలపరిచి మన యందు తండ్రి చిత్తమును జరిగించి తండ్రి రాకడికి సిద్ధపరిచి పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి సహాయం కూడి ఉన్న మనకును, ప్రార్థించిన బిడ్డలకి, ప్రాంత ప్రజలకు, సకల జనులకు, సకల పరిశుద్ధ సదా తోడుగుండి ఆయన మహిమ కొరకే సిద్ధపరచును గాక. ఆయన కృప తోడే ఉండును గాక. ఆయన కార్యములను గురించిన జ్ఞానం మనకు దయచేసి ఆయనే నడిపించును గాక. సమస్త ఘనత మహిమ యేసుక్రీస్తు తండ్రి గారికి చెల్లును గాక.